ముందు పెడుతున్నారు. ఈ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రెండు వందల యాభై గజాల భూమి ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారులందరినీ గుర్తించి పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేసిందో, ఏదైతే ఉద్యమకారుల సంక్షేమ బోర్డు పెడతామని చెప్పి వాగ్దానం చేసిందో, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాలి అనేటటువంటి ఒక డిమాండ్తోని ఇవాళ కరీంనగర్ ఉద్యమకారుల ఫోరం తరఫున కరీంనగర్ పట్టణంలో మరి దాదాపు ఐదు ఎకరాల భూమి ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ ప్రభుత్వ భూమిని మానకొండూరులో మేము ఇవాళ ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకోవడం అనేటటువంటి పదం కావాలనే నేను వాడుతున్నా, ఎందుకంటే ఈ భూమి తెచ్చ తెచ్చిందే, ఈ భూమి కొట్లాడి తీసుకొచ్చిందే తెలంగాణ కొట్లాడి తీసుకొచ్చిందే ఉద్యమకారులు. మరి వారికి ఇచ్చినటువంటి మాటను కూడా నిలబెట్టుకోకపోతే ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్యూర్ అని అర్థం. మీరు ఫెయిల్ అయినారు కాబట్టి, మీరు భూములు ఇస్తలేరు కాబట్టి మేము ప్రజల పక్షాన్ని నిలబడి మీ భూములను వారికి ఇవ్వబోతా ఉన్నాం. మీరు వచ్చి డిస్టర్బ్ చేయొద్దు, మీరు ఏదో పోలీస్ జులుం చేసి ప్రదర్శిస్తామనుకుంటే కుదరదు. ఇవాళ ఈ ఒక్క జిల్లాతో ఆగదు, ప్రతి జిల్లాలో కూడా ఇదే పోరాటం మొదలవుతుంది. హైదరాబాద్, రంగారెడ్డితో సహా ప్రతి జిల్లాలో భూములను ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేసినాం. ఏ జిల్లా కా జిల్లా ఈ భూములు తెలంగాణ ఉద్యమకారులకు ఇప్పించడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరంతో కలిసి తెలంగాణ జాగృతి ఉద్యమిస్తుందనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ మరి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు తొందరగా నిర్ణయం తీసుకోండి. జనవరి ఇరవై ఆరు అన్నారు, డిసెంబర్ తొమ్మిది అన్నారు, మళ్ళీ మాటి మాటికి డేట్ పెంచుకుంటూ పోతున్నారు తప్పితే ఇంకోటి లేదు. కమిటీలు గిమిటీలు కాదు, చేసిన కాలయాపన చాలు. తొందరగా ఉద్యమకారులకు భూమి ఇచ్చే ఏర్పాటు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, ఉద్యమకారుల ఐక్యత.
మేడం, తెలంగాణ ఉద్యమంలో మానకొండూరు ప్రెస్లు కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ప్రతి ఏటా ప్రతి ఒక్కరు వచ్చి ఇస్తామని చెప్తారు కానీ భూమి జాగా ఎక్కడ ఇవ్వట్లేదు. ఇక్కడ కొంచెం చూపెట్టారు కానీ ఎవరికి ఇవ్వలేదు మేడం. దాని మీద మీరేమో మా తరపున.
మీకే కాదు బ్రదర్, ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ప్రెస్ మిత్రులకైనా పేదవారికైనా ఇస్తామని చెప్పి చాలా దగ్గరలో వెనక్కి తీసేసుకున్నారు భూములు. కొన్ని దగ్గరలో అయితే అలొకేట్ చేసిన భూములు, ఆల్మోస్ట్ ఎంఆర్ఓ పట్టాలు ఇచ్చిన భూములను కూడా వెనక్కి తీసుకున్నారు. ఎన్ని జిల్లాలు పర్యటన చేస్తుంటే తెలుస్తున్నది. ప్రెస్ వాళ్ళు నిజానికి ఎక్కడైనా మంది తక్కువ ఉన్నా కూడా మమ్మల్ని ఎక్కువ చూపించి తెలంగాణ ఉద్యమం సక్సెస్ సక్సెస్ అయ్యేటట్టు చేసారు. రిలే నిరాహార దీక్షలు చేసినప్పుడు కూడా పదే పదే మీ యాజమాన్యాలు మీకు అడ్డుపడ్డా కూడా మీరు మా అందరికీ మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. సో మిమ్మల్ని కూడా ఉద్యమకారుల కింద లెక్క పెట్టుకొని ఖచ్చితంగా భూములు ఇవ్వాలి, దానికి మేము మీ పక్షాన్ని నిలబడతామని తెలియజేస్తున్నాం.
మేడం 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 ఇక్కడ మాకు రెండు వేల పన్నెండులో ఇక్కడ స్థలాన్ని కేటాయించారు, చూపించిండ్రు.
అదే అదే చెప్పిన అదే చెప్పిన ఇప్పుడు అవును,
ఇక్కడ ఇదే ప్లేస్లో అక్కడ. మరి అది ఇప్పటి వరకు మాకు పట్టాలు ఇవ్వలేదు, ఏం లేదు.
అందుకే అంటున్నా మీకు ఇవ్వలేదు, ఉద్యమకారులకు ఇవ్వలేదు కాబట్టే పోరాటం కొనసాగుతుంది. మిమ్మల్ని కూడా కలుపుకొని, ప్రెస్ మిత్రులను కూడా కలుపుకొని మా పోరాటం ఉంటుంది. మీరేమి ఇబ్బంది పడద్దు, మీ పక్షాన మేము నిలబడతాం.
మేడం, బారాస ప్రభు పది సంవత్సరాల ప్రభుత్వ కాలంలో మీరు ఎందుకు వెళ్ళకపోయారు మేడం ఉద్యమకారులకు?
ఇప్పుడు ఒక విషయం అండి, kcr గారైనా బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఉద్యమకారులను విస్మరించిందనేటటువంటి బాధతోనే ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏం వాగ్దానం చేసింది? మేము రెండు వందల యాభై గజాల భూమి ఇస్తామని చెప్పింది, పెన్షన్ ఇస్తామని చెప్పింది, అన్ని మాటల్ని కూడా చెప్పింది. చెప్పినటువంటి మాటల్ని వారు ఎందుకు మరి చేస్తలేరని నిలదీస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఎవరు ప్రభుత్వంలో ఉంటే వాళ్ళని అడుగుతాం, భారస తప్పులుంటే భారస వాళ్ళని కూడా అడుగుతాం, కాంగ్రెస్ తప్పులుంటే కాంగ్రెస్ వాళ్ళని కూడా అడుగుతాం. ఇవాళ ఉద్యమకారులకు ల్యాండ్ రావాలనేది ముఖ్యమైన విషయం. ఈ పార్టీ ఆ పార్టీ అన్నది మాకు సంబంధం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, వాళ్ళు ఇవ్వాలనే విషయాన్ని మేము కోరుతా ఉన్నాం. Thank you.
ఉద్యమకారులకు వచ్చేంత వరకు ఈ పోరాటం ఇలానే కొనసాగిస్తారు రాష్ట్ర వ్యాప్తంగా.
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి జిల్లాలో కూడా ఇట్లానే ఇట్లానే ప్రభుత్వ భూముల మీద ఉద్యమకారుల జెండాలు పాతుతాం. ప్రతి భూమిలో కూడా మా హక్కు ఉంటుంది. ఎందుకంటే ఉద్యమకారుల చెమట రక్తం లేనిది ఇలా తెలంగాణ రాలే. సో వచ్చినటువంటి తెలంగాణ కేవలం ఎవరో కోసమో రాలేదు, ఉద్యమకారులకు లాభం లేని తెలంగాణ వచ్చి కూడా వేస్ట్. కాబట్టి ఖచ్చితంగా కొట్లాడతాం వాళ్ళ పక్షాన. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. మా భూమి, మా భూమి ఎవడబ్బా సొమ్మురా, ఎవడబ్బా సొమ్మురా. బాలేవా స్లోగన్స్? సూపర్ ఉన్నాయి. నువ్వు అంత టెన్షన్ పడి మెల్ల చెప్తావే స్లోగను, నేను గట్టిగా చెప్తున్నాను.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. అన్న ఒకటి అన్న జోహార్ తెలంగాణ అమర వీరులకు.